నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ కోర్టులోని బార్ అసోసియేషన్కు ఈ నెల 14న ప్రారంభమైన ఎన్నికల ప్రక్రియ నేటితో ముగిసింది. 136 మంది సభ్యులు గల బార్ అసోసియేషన్లు 6 కేటగిరీలకు 6 నామినేషన్లను అభ్యర్థులు వేయటం జరిగింది. వారికి పోటీగా వేరే నామినేషన్ లేకపోవడంతో బార్ అసోసియేషన్కు ఎన్నికల అధికారులుగా వ్యవహరించిన కమతం బాలగుడ్రెడ్డి, పి నాగేశ్వర్ రెడ్డిలు ఈరోజు ఆమోదం పొందిన 6 మంది సభ్యులకు డిక్లరేషన్ ఫారాలను అందజేశారు. ప్రెసిడెంట్గా సీనియర్ న్యాయవాది సూర్యనారాయణ రెడ్డి, వైస్ ప్రెసిడెంట్గా కె నరసింహారెడ్డి, జనరల్ సెక్రటరీగా ఏ గోపాల్ రెడ్డి, జాయింట్ సెక్రటరీగా దాదాపీర్, ట్రెజరర్గా మురళీమోహన్, మహిళా ప్రతినిధిగా కె రమాదేవి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు.
దానికి ఆళ్లగడ్డ బార్ అసోసియేషన్కు నూతన కార్యవర్గాన్ని ఎన్నిక చేయాలన్న ఉద్దేశంతో గత కార్యవర్గము మమ్మల్ని 14వ తేదీన ఎన్నికల అధికారులుగా నన్ను, బాలగురెడ్డి గారిని నియమించడం జరిగింది. దాని ప్రకారం మేము 15, 16వ తేదీలు నామినేషన్లు స్వీకరించాము. 18వ తారీఖున స్క్రూటినీ చేశాము. 19వ తారీఖున విత్డ్రాయలు పెట్టుకున్నాము. 22వ తారీఖున పోలింగ్ అని షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా 15, 16 తేదీల్లో వచ్చిన నామినేషన్ల ప్రకారము ప్రెసిడెంట్గా సూర్యనారాయణ రెడ్డి గారు, వైస్ ప్రెసిడెంట్గా నరసింహారెడ్డి గారు, జాయింట్ సెక్రటరీగా అంబటి గోపాల్ రెడ్డి గారు, జనరల్ సెక్రటరీగా అంబటి గోపాల్ రెడ్డి గారు, జాయింట్ సెక్రటరీగా దాదాపీర్, ట్రెజరర్గా నేరెల మురళి మరియు లేడీ రిప్రజెంటేటివ్గా శ్రీ రమాదేవి గారు నామినేషన్ వేయడం జరిగింది. 18వ తారీఖున వాళ్ళకి ఎటువంటి నామినేషన్లు లేవు. 6 మంది 6 స్థానాలకు గాను 6 మంది నామినేషన్లు వేయంగా 18వ తారీఖున స్క్రూటినీ చేసి అన్ని నామినేషన్లను యాక్సెప్ట్ చేసి అన్నీ కరెక్ట్గా ఉన్నాయని యాక్సెప్ట్ చేసి 19వ తారీఖున విత్డ్రాయల్స్ కూడా ఏమీ లేనందువలన పైన పేర్కొన్నటువంటి సూర్యనారాయణ రెడ్డి గారిని ప్రెసిడెంట్ గాను, నరసింహారెడ్డి గారిని వైస్ ప్రెసిడెంట్ గాను, అంబటి గోపాల్ రెడ్డి జనరల్ సెక్రటరీ గాను, దాదాపీర్ను జాయింట్ సెక్రటరీ గాను, నేరేల మురళిని ట్రెజరర్ గాను, రమాదేవి గారిని లేడీ రిప్రజెంటేటివ్ గాను ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు నిర్ణయించడమైనది. భాగంగానే ఈరోజు ఎటువంటి విత్డ్రాయల్స్ లేవు, పోటీ లేనందువలన వాళ్ళు ఏకగ్రీవంగా ఎలక్షన్ ఆఫీసర్లుగా మేము వాళ్ళకు డిక్లరేషన్ ఫారాలు అందివ్వడం జరుగుతుంది.
ఎగ్జిక్యూటివ్ బాడీ యునానిమస్గా ఎన్నికైనందుకు
అయిపోయే లోపల అయిపోవాలి అది.
మా సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. గత 6 సంవత్సరాల నుంచి మేము ఫిఫ్త్ అడిషనల్ జిల్లా కోర్టు ఆళ్ళగడ్డకు తీసుకురావడానికి చాలా కష్టపడి తెచ్చుకున్నాము.
ఇక్కడికి రావడానికి చాలామంది మాకు వ్యతిరేకించిన అది కాదని సభ్యుల సహకారంతో మేము తెచ్చుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడు కోర్టుకు బిల్డింగ్ అవసరం ఉంది. కోర్టు బిల్డింగ్కు అవసరం ఉందని చెప్పి మేము హైకోర్టు వారిని మేము సంప్రదించాము. వారు తగు రీతిలోనే ప్లాన్ అప్రూవల్ 6,60,000 రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. దానికి ఆర్ఎండ్బి ఈఈ గారు ప్లాన్ తయారు చేసి హైకోర్టుకు పంపించడం జరిగింది. అది ప్లాన్ అక్కడ రెడీగా ఉంది హైకోర్టులో. ఏ క్షణాల్లో అయినా కూడా బిల్డింగ్ శాంక్షన్ కావడానికి అవకాశం ఉంది కాబట్టి మేము మళ్ళీ హైకోర్టు వారిని సంప్రదించి మేము బిల్డింగ్ తెచ్చుకుంటామని చెప్పి, ఈ సంవత్సరం మాకు అదే మెయిన్ ఉద్దేశంతో పెట్టుకొని పనిచేస్తామని చెప్పి, అందుకు మా సభ్యుల సహకారం ఎల్లప్పుడూ మాకు ఉంటుందని చెప్పి మేము కోరుకుంటూ, ఈ అవకాశాన్ని ఇచ్చిన మా సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
24-25 సంవత్సరం గాను ఆళ్లగడ్డ బార్ అసోసియేషన్ ఆఫీస్ బేరర్స్గా ఎన్నికైనటువంటి శ్రీయుతులు సూర్యనారాయణ రెడ్డి గారికి, నరసింహారెడ్డి గారికి, అంబటి గోపాలరెడ్డి గారికి మరియు జాయింట్ సెక్రటరీ అయినటువంటి దాదాపీర్ గారికి, ట్రెజరర్ అయినటువంటి జూబ్లీ మోహన్ గారికి, లేడీ రిప్రజెంటేటివ్ రమాదేవి గారికి అందరికీ నా యొక్క అభినందనలు తెలుపుతున్నాను. సూర్యనారాయణ రెడ్డి గారు గత 7 సంవత్సరాల నుంచి బార్ అసోసియేషన్ అధ్యక్షులుగా ఎన్నికవుతూ వస్తున్నారు. మూడు పర్యాయములు ఆయన కంటెస్ట్ చేస్తూ గెలుపొందడం జరిగింది. బార్ అసోసియేషన్లో సూర్యనారాయణ గురించి చెప్పాలంటే, ఆయన ఎందుకు ఇన్నిసార్లు ఎన్నికవుతున్నారంటే, ఆయనలో ఒక నిబద్ధత ఉంది. ఆయన నిగర్వి, చేయాలనుకున్న పని చేస్తారు, అందరికీ సహాయం చేస్తారు. పూర్ అడ్వకేట్స్ వారికి ఏం కావాలన్నా తన దగ్గరికి వచ్చిన వారికి తన చేతనైనంత వరకు సహాయం చేస్తారు. అందరినీ కలుపుకొని పోగలిగే సామర్థ్యం ఆయనలో ఉంది. అందుకనే ఆయన ప్రెసిడెంట్గా ఉంటే బార్ అసోసియేషన్ బాగుంటుందనే ఉద్దేశంతో ఆయన ఏడోసారి ఎన్నిక కావడం జరిగింది. ఈసారి ఎన్నిక చాలా కంటెస్ట్గా ఉంటుందని ఊహించాను. కానీ ఎందుకో ఎవరు కూడా ఆయన్ను వ్యతిరేకంగా ఈ బార్ అసోసియేషన్ తరఫున నిలబడే ఈ ఆఫీస్ బేరర్స్కు వ్యతిరేకంగా ఎవరు కూడా నామినేషన్స్ వేయలేదు. దాన్ని బట్టి అర్థమవుతుందంటే వీళ్ళలో ఒక నిబద్ధత ఉంది, సక్రమంగా పనిచేస్తారు, బార్ అసోసియేషన్ మంచి పేరు తీసుకురాగలరు అనే నమ్మకంతో ఎవరు కూడా నామినేషన్ వేయటకు ముందుకు రాలేదు. ఒకవేళ వేసినా కూడా తప్పనిసరిగా ఓడిపోతామని వాళ్ళకు తెలుసు, అది ఎవరే నిలబడినా కూడా. అందుకని ఎవరు నిలబడలేదు. ఇప్పుడు ఈ యొక్క 2024-25 సంవత్సరం నిలబడినటువంటి ఈ యొక్క ఆఫీస్ బేరర్స్ ఈ సంవత్సర కాలంలో అందరి న్యాయవాదులను కలుసుకొని తర్వాత మాకు రావాల్సినటువంటి అడిషనల్ జూనియర్ సివిల్ జడ్జిలను మరియు జిల్లా కోర్టు, హైకోర్టు వారిని, హైకోర్టు జడ్జెస్ వారిని సంప్రదించి తీసుకురాగలరని నేను ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రెసిడెంట్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.